తిప్పు, మంచిగా తిప్పు.
ఓవర్ యాక్షన్ చేయకు అలాగా.
టేస్ట్ బాగుందా?
వాడికి ఇచ్చేసిరా, ఇది కొంచెం తాగి దిగాను.
ఉం?
వాడికి ఇచ్చేసిరా పాపం. ఇది నువ్వు కొంచెం తాగు.
నువ్వు ఇచ్చిరా.
వద్దు, నేను ఇస్తే నువ్వు ఇచ్చి అదో చూసావా?
ఛీ, ఇదే దరిద్రం అంటే దీన్నే అంటారు కనకమ్మ. ఛీ,
తేనా చూడడం వల్లనే భూదేవి ఆశపడ్డింది.
ఈ పట్టుకో ప్యాకెట్లు.
భూదేవి ఆశపడ్డింది మళ్ళా ఆమెకి ఎప్పుడు కూడా.
ఏందంటావు?
నేను దేవుళ్ళు అంటే వాడికి ఇచ్చిరా అంటే ఏమన్నా ఏమన్నా అన్నావా? అందుకే దేవుడి కింద ఉంది.
నేను ఇవ్వనల్లా, నువ్వు ఇచ్చిరా అన్నా.
ఆ? మరి అంతే నేను ఇచ్చిరమ్మన్నా అంతే, నువ్వు ఏమన్నా అన్నా ఒకటే.
నా చెయ్యి జారిందిలే. ఇంకా బెటర్ biryaniలో పడలేదు
పొగరు ఎక్కువైపోయింది, పొగరు ఎక్కువైపోయింది నీకు.
నాకు. అమ్మ చేతిలో ఫోన్ ఉండడం వల్ల పడిందిలే అమ్మ, లేకపోతే పడేది కాదు. కానీ
తొమ్మిది అయిందా?
తొమ్మిదిన్నర అయిపోయింది.
తొమ్మిది అయిందా? అమ్మ పాదం పోటు వచ్చేస్తుంది.
ఇలా కస్టమర్లు రాలా, అందుకే ఒక రోజు గ్యాప్ ఇవ్వకూడదు ఎప్పుడు కూడా.
గుడ్డు వాళ్ళందరూ హోటలోళ్ళు వెళ్ళిపోవట్లేదు, వారం వేసిన వాళ్ళు వచ్చి వాళ్ళు ఎలాగ వస్తారు. మన రెండు కేజీల biryaniకి మళ్ళీ ఓ నష్టం. దేవుడు ఏదో రోజుకి ఆ రోజుకి ఇచ్చేస్తున్నాడు, పర్వాలేదు నాకు. నేను ఐదు వందలు వేసానా, ఇవాళ ఐదు వందలు వేస్తాడు. ఇప్పుడు
దేవుడు ఉన్నాడుగా నిజంగా. దేవుడు లేకపోతే అసలు మనం ఏం చేయలేం.
రెండు రోజులు ఫుల్ వెళ్ళిపోతున్నారంట జనాలు, ఇవాళ వెళ్ళలేకపోయాడు. నిన్నంతా నీరసం కదా షూటింగ్.
ఎక్కడికి షూటింగ్ పోవచ్చుగా నిజానే.
నేను చెప్పేదేంటి
రేపు పోయిరా, రేపు పొద్దున పోయిరా. షూటింగ్ ఉంటే అక్కడ నీకు వెయ్యి రూపాయలు అన్న వస్తాయిగా. జీరా మసాలా బాగుంటుందిగా, తీయ తీయగా, కారం కారంగా.
అమ్మా, మీ నాన్న biryani తేవట్లేదు ఈ మధ్యన.
మొన్న ఇంకా పెద్దల పండగ తిన్నదే, ఇంకా అది తెచ్చుకోలేదు
మీ తమ్ముడు ఇక్కడే ఉన్నాడా? పనికి వెళ్ళిపోతున్నాడు రోజుని. అబ్బా సోమరిపోతూ నువ్వు ఒక్కడవే ఇంటి దగ్గర ఉంటున్నావు అనమాట.
నేను. ఆ పని చాలా కష్టం కనకమ్మ, అందుకే పోట్ల.
ఏం చేయాలి అక్కడ? బస్తాలు మొయ్యాలా?
అవన్నీ బస్తాలు మోయాలి, అదంతా మన వల్ల కాదు.
ఆహా.
మనం ఏదైనా సింపుల్ పని చేస్తాం, అంత కష్టం
నువ్వు తెలుగు మీరిపోయావు, సుకుమార్ మీరిపోయావు.
అంత కష్టం చేయలేం మనం.
అదే మరి తెలుగు మీరిపోయిన వాళ్ళు అంతే.
కనకమ్మ
ఎవ్వరు రారు కానీ గిన్నె పట్టుకెళ్ళి లోపల పెట్టేసి బల్ల పట్టుకెళ్ళి అక్కడ పెట్టేసావు అనుకో,
అమ్మ ఇంకొక అరగంట కూర్చోమ్మా, ఎవరన్నా వస్తారేమో, ఎవడికి తెలుసు.
అంతే ఉండాలి తను.
ఉంటా నేను,
నువ్వు ఉండేసి అరగంట పోయాక పైన పెట్టేమో నాకు నీరసం వచ్చేస్తున్నారు, వెళ్ళిపోయాడు ఇంక రాడు బయటికి.
వస్తాను నేను, ఉంటలే. పోయేవాడిని అయితే ఎప్పుడో పోయేవాడినిగా నేను. పాపం వాళ్ళన్నా కొనుక్కొని పోయేవాళ్ళు. ఈరోజు తొందరగా పెట్టుంటే నువ్వు.
ఎవరో
వాళ్ళే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్
కానీ కొనుక్కో, నాకు భయం.
కొనుక్కోరా. ఎందుకని? ఆ?
నీ దిష్టి తగిలేస్తే తలనొప్పి వచ్చేస్తుందమ్మా.
అర్థం కాలా.
నీకు దిష్టి తగిలేసినప్పుడు తలనొప్పి వచ్చేస్తుంది. వా
ఇంకా ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకో, రేపు పెట్టుకుందు. <laughs> తొక్కు తొక్కు.
కొంటే ఇలా కొని తృప్తిగా ఇవ్వాలి నెలకోసారి.
నెలకోసారి పెట్టుకుంటావు పూలు?
నువ్వు పేనా చూడ మొత్తం మళ్ళీ ఏం చెప్తాను? అబ్రామి మల్లెలు కాదు ఇవి, బొడ్డు మల్లి.
ఆ,
రామరావు నేను మల్లెలేమో అనుకున్నాను.
మల్లెల్లో కూడా మల్లెల్లో కూడా రకాలు ఉంటాయా?
మల్లెలు అనుకుని అంత రేటు పెట్టాను. ఈ మల్లెలు పది రూపాయలు ఉంటాయి ఒక మోరికి.
ఆ,
అంతే కదా, అంతలా ఐదు రూపాయలు చించేసింది. ఎవరికైనా ఐదు రూపాయలు చించుతుందా?
ఆ. పూలల్లో ఎన్ని రకాలు ఉంటాయి కనకమ్మా?
నన్ను మాట్లాడించుకో నేర్చుకో.
ఇప్పుడు ఇదేంది బొడ్డు మల్లెనా? అంటే బొడ్డు.
ఇవి ఇవి ముళ్ళు ఉంటాయమ్మా, ఇది అడవిలో ఉంటాయి ఇవి.
ఆహా,
కోసుకొచ్చేస్తారు. ఇంతంత వృక్షాలు ఉంటాయి, ఇంతంత చెట్లు ఉంటాయి.
అడవిలో నుంచి కోసుకొస్తారా? ఆహా.
వీడు ప్రతిరోజు
రేపు పొద్దున ఒకసారి షూటింగ్ కాడికి పోయిరా, షూటింగ్ ఉందేమో. ఉందంటే పో, లేకపోతే వెనక్కి వచ్చేయ్.
అలాగే చలి వేస్తుంది.
చలికాలం పోయింది, ఇంకా ఎండాకాలం వచ్చింది.
అయితే ఇప్పుడు చలిగానే ఉంది నాకు. మరి రాత్రి ఓ చలమ్మా, టాబ్లెట్ వేసుకున్నాను, జ్వరం టాబ్లెట్.
ఉమ్,
అందరు దిష్టి కొట్టేశారు అక్కడ.
ఉమ్.
శిల్పారావు
శిల్పారామంలో దిష్టి కొట్టేశారా?
ఏ ఏదో తీసుకున్నారమ్మా.
<chuckles>
ఆ, నాకు అనేటప్పుడు ఫోన్ పని చేయట్లేదు, ఫోన్ పే రావట్లేదు.
<chuckles>
ఇవాళ ఐదు వందలు ఇక్కడ కొట్టమంటే ఫోన్ పే చుట్టుకుని పనిచేస్తుంది.
హ్మ్.
ఛీ, నా మొహం చూస్తే ఎందుకు అర్థం అవట్లేదు. నేను నేను మారలేకపోతున్నానమ్మా. నీకు డబ్బులు ఇచ్చినప్పుడే నేను వీడియో ఇవ్వాలి మీ ముగ్గురికి కూడా.
హ్మ్. నువ్వే మారాలి కనకమ్మ.
అదే మారుతాను మారుతాను, కంగారు పడకు. నీకు వచ్చే నెల నుంచి నువ్వైనా సరే డబ్బులు ఇస్తేనే నీకు వీడియో.
నేను చెప్పాగా ఇస్తాను నీకు. పనికి పోతున్నా కనకమ్మ, డబ్బులు ఇస్తాలే అని చెప్పలేదా నీకు?
ఆ, ఓకే
పొద్దున్న చెప్పినాగా.
ఓకే. ఎంత ఇస్తావు రోజుకి
రోజుకి వాళ్ళ ఇంకా రోజుకి ఇస్తే నా ఆస్తులు అమ్ముకోవాలి నేను.
మరి? ఎదవ యాక్టింగ్ చేయకు మరి. ఎంత ఏమి ఏమిస్తావు మరి?
నెలకి ఇస్తాలే, సరుకులు వేపిస్తా.
నెలకి ఎంత ఇస్తావు?
డబ్బులు కావాలా?
ఒకసారి నాకు డబ్బులే కావాలి.
డ డబ్బులే కావాలా? ఓకే. ఎంత కావాలి?
ఐదు వేలు ఇవ్వు.
ఐదు వేలు కావాలా? ఇంకెందుకు పదివేలు తీసుకో.
వద్దులే, నీ మొఖం ఐదు వేలు ఇస్తే చాలు. అమ్మా భయమైపోతున్నాను ఇంకా నుంచి ఎండలు అసలు పడదు.
ఎండ పడదా నీకు? అదేంది?
కానీ ఇంకా చల్లని దాంట్లో ఉన్నాం అమ్మా. ఇది ఎంత చల్లనో తెలుసా? అటు డాబా, అటు డాబా, ఇటు డాబా.
అవును, నీ ఇల్లు చల్లగానే ఉంది.
ఉమ్.
ఇంకా నీ ఇల్లు వాటర్ అంతా పట్టి చల్లగా ఉంటుంది.
పైన నీళ్ళ ట్యాంకులు ఉన్నాయమ్మా.
ఆ,
అదొకటి, రెండు మూసేసింది అది.
అవును, దానివల్ల నీకు చల్లగా ఉందిలే కానీ లేకపోతే నీకు మామూలుగా ఉండేది కాదు ఇంట్లో.
ఉమ్.
అసలు గాలి కూడా ఆడదు నీ రూమ్లో తెలుసా?
అవును.
ఒక కిటికీ కూడా లేదు.
ఆ మూలన తీసేయమంటున్నానమ్మా.
ఏంటిది అది?
రేపు నువ్వు వచ్చినట్టు వచ్చి ఇది ఎక్కట్లేదు పైకి.
ఏంటిది తీసేది?
పైన అది ఉన్నది కిటికీ కట్టుంది, అది తీసేయి, గాలి వస్తుంది.
ఆ, ఓకే. ఉమ్. ఎందుకు ఎండాకాలంలో ఏసీ పెట్టిద్దాంలే, ఏసీలో పడుకుందాం.
నువ్వు ప్యాంట్ ఇప్పేసి పడుకుని బాగా గాలి తగులుతుంది.
<laughs> ఏ
అప్పుడు నాకు ఏసీ పెట్టించినట్టు.
ఎండాకాలంలో ఏసీ పెట్టిద్దాం కనకమ్మా.
ఉమ్. నువ్వు వీడు డబ్బులు ఇవ్వాలన్నా ఇవ్వట్లేదు.
అడగొచ్చుగా మరి ఆపి.
ఏది ఇప్పుడు నేను అడిగాను అక్కడ, ఇప్పుడు ఆయన చెప్పాను, అమ్మ వాడు ఉన్నప్పుడు మాట్లాడు లేదు.
ఆ, డబ్బులు ఇవ్వాలన్నప్పుడు అడుగు, తప్పేముంది. ఉమ్.
ఎందుకు వస్తున్నారు అలాగా?
<chuckles> ఆ,
ఆ, లేచిపోయింది అంటాడా?
అదొక ఆనందం.
వాడు ఏదో కెలుకుతున్నాడు, వాడు అరుస్తున్నాడు.
ఉమ్. చకలిగింతలు పెడతాండు.
ఉమ్.